మీరు అడిగినా అంటే వ్యాలిడ్ క్వశ్చన్సే. మీ దగ్గర అంత అటాచ్మెంట్ ఉంది, ఫోన్ నెంబర్ అయితే ఈజీగా ఎక్స్చేంజ్ చేసుకొని ఉంటారు. సరే సీఎం పర్సనల్ నెంబర్ కాకుండా అట్లీస్ట్ పిఆర్ఓ నెంబర్ అయినా అట్లా ఇచ్చి ఉంటాడు. మీరు చెయ్యొచ్చు, కలవచ్చు. సెక్రటరేట్కి పోతే అక్కడ అయోధ్య రెడ్డి కానీ తర్వాత మిగతా వాళ్ళు కానీ ఉంటారు కదా, సింపుల్ ప్రాసెస్ కదా.
అదే ఇప్పుడు ఆ ప్రాసెస్లో కూడా కొంచెం ప్రయత్నం జరిగింది, కానీ రెస్పాన్స్ లేదు. ఇక నేను ఇవన్నీ నేను లెటర్ కాదు భయ్, నేను నా లెటర్లు వదిలేసేయి.
చేసిరా? నిజంగా చేసిరా? లెటర్ రాసిరా మీ అన్న?
చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలు అయితే వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకొని కూర్చున్నారు కదా, నువ్వు చెప్పినావు కదా పర్సీవ్ చేయాలి కదా, నువ్వు అది తీసేసి ప్రగతి భవన్ తీసేసేసినావు, ప్రజాభవన్ చేసేసినావు, దానికి అప్లికేషన్స్ అయితే వచ్చినాయి కదా నీ దగ్గరికి, కలెక్టర్ దగ్గర కూడా పెండింగ్ ఉన్నాయి కదా, నేను చెప్పాల్సిన అవసరం కూడా నీకు లేదు అసలు యాక్చువల్గా.
ప్రజాభవన్
అది పక్కకు పెడదాం, వ్యక్తిగత పైరేవుల గురించి కాదు కదా ఇది.
యాక్చువల్ లేదు.
నువ్వు ఒక అంశం గురించి నీ పార్టీగా నీ మేనిఫెస్టోగా నువ్వు పెట్టినటువంటి అంశాలనే నువ్వు 100 రోజుల లోపట ఉద్యమకారులకు 250 గజాలు కూడా నువ్వు ల్యాండ్ ఇస్తాను, ఒక 25,000 రూపాయల పెన్షన్ నువ్వు ఇస్తాను నువ్వు మేనిఫెస్టోలో పెట్టినావు కదా. నీకు ఒక కమిటీ ఉన్నది, ఒక మెకానిజం కాదు కదా, తనకు నాకు మధ్యలో ఉన్నటువంటి వ్యక్తిగతంగా దానికి సంబంధించింది కాదు కదా. నా కష్టాలు ఏదో తనకు చెప్పుడు, తన కష్టాలు ఏదో నాకు చెప్పుడు అనేది కాదు కదా, కష్ట సుఖాలు పంచుకునేది కాదు కదా వ్యక్తిగతంగా. సో ఇక్కడ జరిగింది ఏంటంటే telangana అంశము, telangana ప్రజల అంశము, అమరుల కుటుంబాల అంశము, ఉద్యమకారుల అంశము, యువకుల అంశము అటువంటిది కాబట్టి ఒక ఓపెన్గానే ఉంటుంది. తనకు సెటప్ ముఖ్యమంత్రి అన్నప్పుడు ఒక పెద్ద పెద్ద తనకు ఒక నెట్వర్క్ ఉంటుంది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల మొత్తం నెట్వర్క్ ఉంటుంది. త్రూ ప్రాపర్ ఛానల్ ఎట్లా పోవాలి అట్లా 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 పోయి అవి ఇవ్వాల్సిన సిచ్యువేషన్కు వచ్చింది. తన ఏంటంటే ఓన్లీ kodandaram ఇటువంటి వాళ్ళు పక్కకు పెట్టుకొని వీళ్ళు మంచిగా అడ్వైజ్ చేస్తారని అనుకుంటున్నట్టున్నది. అట్లా పెట్టుకొని మీతో అందరిని ఏదో పక్కకు పెట్టి నిజంగా కూడా ఆయన అది ఆ సోయి ఉండేది ఉంటే వచ్చి మా బోటలతో కూడా అగర్ మాట్లాడగలిగేది ఉండేది ఉంటే మేము అన్నీ చెప్తుంది కదా, ఓపెన్గా చెప్తాము. ఆ సందర్భము, ఆ సన్నివేశము, ఆ సిచ్యువేషన్ వచ్చేటట్టుగా తన అసలు ప్రయత్నమే చేయలే. అసలు సివిల్ సొసైటీస్ అంశమే చాలా చాలా ఆర్గనైజేషన్స్ పనిచేసినాయి, చాలా ఆర్గనైజేషన్స్ పనిచేసినాయి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు పనిచేసారు, ఇండైరెక్ట్గా చాలా మాలాంటి వాళ్ళు పనిచేసినాం, చాలా మంది పనిచేసారు. పనిచేసిన సివిల్ సొసైటీస్ కాడికి వెళ్ళి ఫోర్ ఫ్రంట్లో ఉన్న వాళ్ళని కూడా 3 సార్లు, దాదాపు 3 సార్లు అనుకుంటా, 3 సార్లు మీటింగ్లు అయితే 3 సార్లలో కూడా ఈ సివిల్ సొసైటీకి సంబంధించినటువంటి తనకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది, ఇంకా ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు ఓన్లీ kodandaram ఏది లిస్ట్ చెప్తే వాళ్ళని తీసుకొచ్చుకున్నాడు కూర్చోబెట్టుకుంటే గిట్లనే ఉంటుంది మరి పరిస్థితి. kodandaram ఆ కుటుంబాలు మాట్లాడితే kodandaram చెప్తున్నాడు నాతో ఏమైతే లేదు, వాళ్ళు ఎవరు ఇంటలేరు ఇక్కడ, నా మాట ఎక్కడ చెల్తుందని చెప్పని అని చెప్తున్నాడు. ఇవన్నీ జరిగిన తర్వాతనే మేము ఇవన్నీ మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అట్లీస్ట్ ఆ ఫేస్ టు ఫేస్ వచ్చినప్పుడు మీ అంశాలు కొన్ని ఓపెన్గా ముంగట పెడదాం. మరి అవకాశం లేనప్పుడు మరి జనం ముంగట మాట్లాడాల్సిన పరిస్థితి కదా. నేను అది కూడా జూన్ 2 ఆ సందర్భంలో ఇప్పుడు మాట్లాడకపోతే ఎప్పుడు మాట్లాడాలి మరి, ఎట్లా తెలియాలి వాళ్ళకు? అట్లీస్ట్ మేము ఫస్ట్ ప్రెస్ అడ్రస్ చేసినప్పుడు నెక్స్ట్ డే మనకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, నీకు అంతున్నది కదా. అరే నువ్వు కనుక్కొని ఏ కుటుంబాలు ఏందో, సో పృథ్వీరాజ్తో మాట్లాడాలని అనిపించలేదు అనుకో, ఒకవేళ ఆ కుటుంబాలు ఎవరో ఏందో అని నువ్వు తెలుసుకొని నీ ఇంటెలిజెన్స్ ఉందో పిలిపించుకొని ఉంటే వాస్తవాలా కావా ఏంది ఏం సంగతి అని నీ మేనిఫెస్టోలో పెట్టిన మాత్రమే అంశాలు మాత్రమే మాట్లాడినాం కదా, దానికన్నా దూరం చెప్పలే. తను ఒక్కడే కాదు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళతోని తీసుకొచ్చి అవన్నీ ముంగడ పెట్టి నువ్వు 6 పాయింట్ అని చెప్పి దాంట్లో ఇవి పెట్టినావా లేదా అవి అడుగు తప్ప.
అవునన్న, ఎలక్షన్లో గెలవడానికి కొన్ని ఎక్కువ చెప్పినట్టున్నారు, బడ్జెట్ సరిపోతుందంటారా?
ఎలక్షన్ గివిట్కి ఎంత అవుతుంది భయ్ చెప్పు నువ్వు? 50,000 కోట్లు పెట్టట ఈయన మొత్తం మూసి సుందరీకరణ గురించి నీకు పైసలు దొరుకుతాయి.
ఇప్పుడు మీరు డిమాండ్ లేని అమరవీరుల
ఇక ఓకే, నీకు మెట్రో ఎక్స్టెన్షన్ మెట్రోకు నువ్వు శంషాబాద్ హైటెక్ సిటీకి వెళ్ళి ఉన్నోళ్ళ గురించి చేస్తున్నటువంటి మెట్రో గురించి నీకు అన్ని పైసలు దొరుకుతాయి. గివిలకి ఇస్తేందుకు ఎంత అవుతుంది అబ్బా నాకు అర్థం కాదు.
ఎంత అవుతుంది మీరు చెప్పండి లెక్క.
ఎంత అవుతుందో 500 కోట్లు అవుతుంది కావచ్చు, 400 కోట్లు అంతా కూడా కాదు అసలు. వాళ్ళకు ఒక నౌకరి ఇచ్చుడు, వాళ్ళకి అంతకుముందు 10 లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చుడు. ఇంకోటి ఇవన్నీ నేను ఫిగర్స్ బయట చెప్తుంటే అదో ఈ పైసల గురించి చేస్తురా అనే అంశం కాదు, మన బాధ్యత అది. ఇలా నువ్వు ఇలా ముఖ్యమంత్రి సీట్ మీద telangana అనే రాష్ట్రం అని ఆవిష్కరింపబడడానికి ఏకైక కారణము, అంటే ప్రధానమైన కారణం, ఏకైక అంటే నేను మిగతా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కానీ ప్రధానమైన నేను ఫోర్ ఫ్రంట్లో వచ్చేది అమరుల త్యాగాలు. నువ్వు వాళ్ళనే నువ్వు ప్రాపర్గా చూడకపోతే 6 months అయింది కదా ఇప్పటిదాకా.
ఇప్పుడు శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మని పిలిపించుకున్నాడు.
అవును, వాళ్ళకి ఇచ్చిండ్రు శ్రీకాంతాచారి ఇంట్లో వాళ్ళకు రావాల్సినవి వచ్చిన ఒక్క శ్రీకాంతాచారి ఇంట్లోనే కాదు కదా సార్ చనిపోయింది.
ఇప్పుడు కేసీఆర్ ఏమో అదే రోజు కానిస్టేబుల్కి ఇష్టయ్య భార్యను వాళ్ళ కూతురు పిలిపించుకున్నాడు.
ఎందుకు కానిస్టేబుల్కి ఇస్తే ఒకరైనా ఒక కుటుంబం ఎందుకు మంచి పని చేసినాం అనుకుందాం, తీసుకొని కూర్చోబెడదాం. ఆయన 25 లక్షల రూపాయలు ఆయన జేబులోకి వెళ్ళి ఇచ్చి కూర్చొని పెట్టుడు కాదు. మరి మిగతా కుటుంబాల సంగతి ఏంటిది? మిగతా వాళ్ళందరి ఇళ్ళ త్యాగాలు కావా? వాళ్ళు చనిపోయిన త్యాగాలు కావా? ట్రైన్ కడ్డం వచ్చి తగిలిన వాళ్ళ త్యాగాలు కావా? ఆయన ముఖ్యమంత్రికి సంబంధించిన జిల్లాల
ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన దాంట్లో మీరు ట్రైన్ కడ్డం పోయిన వాళ్ళు కానీ, సువర్ణ వాళ్ళు కానీ, యాదయ్య కుటుంబం కానీ, యాదిరెడ్డి కుటుంబం వీళ్ళు లేరన్నా 500 ఏమో చేసారు కదా వాళ్ళు. 500
కేసీఆర్ ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కాక ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
ఉందా లిస్ట్ ఉందన్న మరి?
పూలాన్ ఉన్నది, కొంతమంది ఉన్నాయి మా దగ్గర, కొంతమంది ఇంకా చాలా మంది ఉన్నారు, బయటికి రాకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది తీయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ప్రభుత్వం మీద ఉంటుంది ఆ బాధ్యత. నీకు ఆ మెకానిజం ఉన్నది, నీకు ఎవరెవరు చనిపోయారు, మరి పెద్ద వీళ్ళందరూ తిరిగిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరిని అడగొచ్చు కదా. మొన్న లిస్టు తీసి ముంగడ పెట్టిర్రు, లిస్టులో మొత్తం అశోక్, సురేష్, నరేష్, అనిలు, రవి, సంపత్ ఇట్లా పేర్లు పెట్టిండు. పెట్టి ఆదిలాబాదు, కరీంనగర్. అయ్యా సంపత్ అంటే ఎవరు అసలు? సంపత్ ఎవరు? ఆదిలాబాద్ సంపత్ ఎవరు? అశోక్ ఎవరు? నరేష్ ఎవరు? సురేష్ ఎవరు? మైపాల్ ఎవరు? నా పేరు మీద పృథ్వీరాజ్ అని పెట్టిండ్రు. రెండు దగ్గర ఆగి ఉంటుంది, heart attack, heart attack, Prithviraj same Karimnagar. అసలు నేను అడ్రస్ ఏంటిది, ఇంటి నెంబర్ ఏంటి, సన్ ఆఫ్ ఏంటిది, ఉండాలా లేదా లిస్ట్ అన్నప్పుడు గవర్నమెంట్కి వెళ్ళి బయట చీఫ్ సెక్రటరీ కాడికి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు
ఇప్పుడు క్రైటీరియా ఏం తీసుకుంటారు అన్న అంటే ఇప్పుడు telangana ఉద్యమం కోసం అమరులు అయినారు అంటున్నాం, ఊరేసుకున్న వాళ్ళు ఉన్నారు, పురుగుల మందు అయిన వాళ్ళు ఉన్నారు, ట్రైన్కి యాక్సిడెంట్ అడ్డం పోయిన వాళ్ళు ఉన్నారు, కాల్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏమైనా క్రైటీరియా ఇప్పుడు హార్ట్ అటాక్లు వచ్చేటోళ్ళు కానీ బీపీ ఎక్కువ ఇట్లా
ఇప్పుడు కొన్ని అసలు యాక్చువల్ హార్ట్ అటాక్ మాకు వ్యక్తిగతంగా కన్సిడరేషన్స్లో లేవు అని అనుకుందాం అనుకో. హార్ట్ అటాక్స్ ఒకవేళ పబ్లిక్ మీటింగ్ వచ్చి ఆ ఉపన్యాసాలు వినుకుంటూ చనిపోయిన వాళ్ళు కొంతమంది, కొంతమంది ఆ టెంట్లలోకి వచ్చి నిరాహార దీక్ష చేసుకుంటూ చేసుకుంటూ కూడా స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు, అంటే ఆవేశానికి లోనై కొంతమంది మూమెంట్లో వచ్చుకుంటూ నినాదాలు ఇచ్చుకుంటూ ఆవేశంగా అయ్యి స్ట్రోక్ వచ్చి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు, అటువంటి వాళ్ళే కొన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి ఎందుకంటే పబ్లిక్లో జరిగినటువంటి కదా, ఓపెన్ ప్లాట్ఫామ్లో ఎక్కడో ఇంట్లో కూర్చొని ఎప్పుడో రాత్రి పూట వాళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళకు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఎవరికి ఏమని చెప్తలేం కదా, అటువంటి ఏం చెప్తలేం. కానీ ఇటువంటి వాళ్ళే ఒకవేళ అట్లా ఉంటే కన్సిడరేషన్, అట్లా కాకుండా ఉన్న వాళ్ళు కొంతమంది పెస్టిసైడ్ తీసుకొని చనిపోయిన వారు, ట్రైన్ అడ్డం పోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నది, శ్రీనివాసన్ ఒక పిల్లగాంది, వాళ్ళందరినీ నువ్వు కన్సిడర్ చేయలే కదా.
అదే
ఎఫ్ఐఆర్లు అయినాయి అన్నీ అయినాయి, వాళ్ళైతే నువ్వు కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఒకరింటికైతే మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి వాళ్ళ ఇంటికి కూడా పోయింది ఘన్పూర్లో, ఇప్పటిదాకా ఎన్నోసార్లు పోయి ఆడ మంత్రి అయినాక మంత్రి కాకముందు కూడా పోయి ఉంటుంది తన మొత్తం. ఏది మన జగన్ అప్పుడు తుపాకీ పట్టి కాల్చిన దాంట్లో మేడం వాళ్ళ ఇంటికి కూడా పోయింది. ఆ ఫోటోలు కూడా తీసి చూపించిన. మరి వాళ్ళకి హోషి ఉండాలి కదా. అరే ఇలా మన మంత్రి అయినా telangana రాష్ట్రంలో అంటే పలానోళ్ళ గురించి అని చెప్పి ఆ రోజైతే నువ్వు పోయినావు కదా.
రైట్
సేమ్ ఆమెనే ఇప్పుడు నేను అడిగింది కూడా ఏంటంటే బంజారా హిల్స్లో రేణుకా చౌదరి అంటే ఆమె telangana అమరుల మీద అవహేళనగా మాట్లాడుకుంటా అపహాస్యం చేసుకుంటా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీద పోయి ధర్నా చేసిరు కుటుంబాలలో.
రైట్.
ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి దాంట్లో ఒక ఆమె అట్లా ఆ ఫోటోలో కూడా ఉన్నది, అది కూడా చూపించిన దాంట్లో kodandaram కూడా ఉన్నాడు. అయ్యా మరి నీకు సోయి ఉండాలి కదా. మా kodandaram సార్ ఏమో గడికోసారి పోతాడు, ఎమ్మెల్సీ మంత్రి, ఎమ్మెల్సీ మంత్రి, నా వాళ్ళకి ఇన్ని కార్పొరేషన్లు కావాలి, నా పార్టీలో తిరిగిన వాళ్ళకి ఇంతమంది కావాలి. ఇవి కాదే నువ్వు మాట్లాడేది, నువ్వు మాట్లాడాల్సిన అంశాలు వేరున్నాయి. అందుకే kodandaram కూడా చెప్పినాం, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నీ ఎమ్మెల్సీకి ఎమ్మెల్సీ కన్నా ముందు నువ్వు ఉద్యమకారులు ఎవరెవరిని ఐడెంటిఫై చేస్తారో చేసి వాళ్ళందరికీ 250 గజాలు వాళ్ళు ఇప్పించేదాకా, నువ్వు అమరుల కుటుంబాలకు న్యాయం జరిగేదాకా, పెన్షన్లు ఇచ్చేదాకా నువ్వు ఏ పదవి వద్దని చెప్పి నువ్వు భీష్మించుకొని కూసో. నువ్వు ఇప్పుడు రిప్రజెంటేటివే కదా, నువ్వు ఏదో ఎమ్మెల్సీ ఇస్తే నువ్వు ఆ ఎమ్మెల్సీ పని చేసుకుంటా కూర్చున్నావు. నువ్వు ప్రధానంగా ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని నువ్వు కాదు, telangana ఉద్యమకారులం అని చెప్పుకొని telangana ఉద్యమంలో మేమే తీస్మార్కాన్లం అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు మీరు చేయాల్సిన బాధ్యత ఇది. ఈ బాధ్యత ఎట్లా మీరు ముఖ్యమంత్రికి పొద్దుగాలు లేస్తే షాయి తాగే కాడ నువ్వే గుర్తుకొస్తేవి, ఆ పచ్చి పులుసు తినే కాడ నువ్వే గుర్తుకొస్తేవి, చికెన్ తినే కాడ కూడా నువ్వే, అన్ని దావతుల కాడ కావచ్చు, ఏ మీటింగ్లన్నా వాళ్ళే కనబడుతున్నారు కదా. ఏదైనా telangana లో సివిల్ సర్వీస్ అనగానే వీళ్ళే కనబడుతారు. మంచి చేయండి, మాకు వాయిసే ఉండదు కదా, గదే అడుగుతున్నాం మేము తప్ప.
ఇప్పుడు దయాకర్ అన్న కూడా ఉంటుండు, kodandaram సార్ కూడా పక్కకే ఉంటున్నాడు.
మరి మాట్లాడాలి కదా. ఒకవేళ వాళ్ళ దగ్గర లిస్ట్ లేదు, మొన్న దయాకర్ అంటారే మీరు చేసిన పని మేము చేయలేదు భయ్, మీరే ఫస్ట్ ఫోర్ ఫ్రంట్లో ఉన్నారు, మీరు మేము ఏదో అట్లా సాగుకు వేసినా కానీ మీరు తర్వాత కుటుంబాలతో కూడా అనుబంధంగా ఉన్నారు, సంబంధాలు ఉన్నాయి మీకు అది అని చెప్పని. ఒక మీరు లేకుంటే మీరు తీసుకోరు, మీకు అఫీషియల్గా మీరు ఆర్డర్ వేయండి అబ్బా. ఆర్డర్ వేస్తే మొత్తం మీకు మీ పోలీసు వాళ్ళు మొత్తం తీసుకొచ్చి ముంగట పెడతారు కదా, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు. ఈ దొంగ లిస్టులు ఎందుకు తయారు చేసి పెట్టాలి? ఎవరిని మభ్య పెట్టేందుకు, ఎవరిని మతపరిస్తేందుకు, ఏం మాయాలు చేసేందుకు, మీకు ఉన్నటువంటి వ్యక్తిగత ఇంట్రెస్ట్లు ఏంటి దీంట్లో? ఎందుకు దొంగ లిస్టులు ఎట్లా చీఫ్ సెక్రటరీ దగ్గరకు వచ్చే లిస్టులో ఫేక్ పేర్లు ఉంటాయా? అవి అడుగుడు తప్ప. అది అట్లా మాట్లాడితే నువ్వు అట్లా ఎట్లా మాట్లాడితే దీనికి పైరేవు చేయాలి పోయి పోనీ ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నాం కదా, ఇప్పటికీ మాట్లాడిన వాళ్ళు లేరు కదా దాని మీద. మీరే చేసుకోరు, మీరే మాట్లాడుకొని మీరే చేసుకోరు, మీరే పేర్లు తెప్పించుకోండి. నేను ఒకటే అడుగుతున్నా, మహిపాల్ అన్నారు, మహబూబ్ అన్నారు, who is Mahipal? నీ అడ్రస్ ఏంటిది, సన్నాఫ్ ఏంటిది, నీ కులం ఏంది, నీ గోత్రం ఏంది, ఎందుకు చచ్చిపోయినావు, ఎట్లా చచ్చిపోయినావు, ఉండాలా లేదా డీటెయిల్స్లా?